ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదు, కొనసాగుతూనే ఉంది. మరోసారి భీకరమైన దాడికి భారత్ సిద్ధమవుతోంది. ఎందుకంటే పాక్ పేల్చిన మిసైళ్లన్నీ గాల్లోనే కుప్పకూలిపోయాయి. డ్రోన్స్ అయితే సరిహద్దుకు వచ్చేసరికి భస్మీపట్లమయ్యాయి. ఒక్కటంటే ఒక్క మిసైల్ కూడా టార్గెట్ ను రీచ్ కాలేదు. అందుకే పూంచ్ సెక్టార్లో జనావాసాల మీదకు బాంబుల వర్షం కురిపిస్తోంది పాకిస్తాన్. దీంతో భారత్ హెచ్చరికలు పంపింది. తీవ్రంగా పాకిస్తాన్ పై దాడులు చేస్తోంది. కంట్రోల్ కాకుంటే మీ ఇష్టం, పీఓకే మొత్తం దాడి చేస్తామని హెచ్చరించింది. అయినా పాక్ వైపు నుంచి దాడులు ఆగడం లేదు. పూంచ్లో అమాయకుల ఇళ్లపై పాకిస్తాన్ దాడులు చేయడంతో దాదాపు పదిహేను మందికి పైగా చనిపోయారు, యాభై మంది గాయపడ్డారు. దీంతో మళ్లీ భారత్ మెరుపు దాడులకు సిద్ధమవుతోంది. యుద్ధం పెరిగితే మీకే నష్టమని మళ్లీ వార్నింగ్ ఇచ్చింది. మరోసారి మెరుపు దాడులకు పక్కాగా ప్లాన్ వేస్తోంది భారత్. ఈసారి పాక్ సైనిక స్థావరాలను మొత్తం లేపేసేందుకు వ్యవస్థను సిద్ధం చేసింది. సరిహద్దు ప్రాంతాల్లోని గ్రామాలను ఖాళీ చేయిస్తోంది కేంద్రం. దీంతో పాకిస్తాన్కు ఈసారి చావు దెబ్బ తప్పదు. అయితే భారత్ ముందుగా అనుకున్న దానికంటే పాకిస్తాన్కు చాలా భయంకరమైన నష్టం చేకూర్చింది. అందుకోసం మీటింగుల మీద మీటింగులు జరిపింది కేంద్రం. ఇటు భద్రతాధికారులు, ప్రధాని మోడీ, అమిత్ షా, రాజ్నాథ్ సహా ఎన్నో గంటల పాటు తీవ్రంగా కసరత్తు చేశారు. పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్పై ప్రతీకార దాడికి కేంద్రం రెండు వారాల సమయం తీసుకుంది. అందరూ కూడా ఇంకా ఆలస్యం ఎందుకు చేస్తున్నారు? ఓవైపు పాకిస్తాన్ భయపడుతోంది, భారత్ దాడి చేస్తే వాళ్ళు సిద్ధమయ్యే అవకాశం ఎందుకు ఇస్తున్నారని విమర్శలు కూడా వచ్చాయి. పాకిస్తాన్ రెడీగా లేనప్పుడు కొడితే చావు దెబ్బ తీసినట్లు అవుతుందని అంతా భావించారు. కానీ రెండు వారాల ప్లానింగ్ ఏంటో ఇప్పుడు చూస్తే అర్థమవుతోంది. ఆపరేషన్ సింధూర్లో లేడీ పైలట్ ఫైటర్స్ తోటే తీవ్రవాదుల శాల్తీలు లేపాలి, అనుకున్న టార్గెట్ ను రీచ్ కావాలి, శత్రువు నిద్రలో ఉండగానే చంపేయాలి, పాకిస్తాన్కు అర్థం కాని రీతిలో దెమ్మ తిరిగేలా జవాబివ్వాలనుకున్నారు. అంతేకాదు, మన మీద ఆలస్యంగానైనా పాక్ దాడి చేస్తోంది కాబట్టి మనం దాడి చేయటమే కాదు, మనల్ని మనం కాపాడుకోవాలి కదా. అదే చేసింది భారత్. పాకిస్తాన్ రాడార్ వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసింది భారత్. లాహోర్లో ఉన్న ఎయిర్ డిఫెన్స్ ను న్యూట్రలైజ్ చేసిందంటే ఎంత ప్లాన్డ్ గా చేశామో అర్థం చేసుకోవచ్చు. మనం తొమ్మిది చోట్ల మెరుపు దాడులు చేశాం. వంద మంది తీవ్రవాదులకు పైగా చనిపోయారు. కానీ లెక్క చెప్పుకునేందుకు కూడా పాక్ భయపడిపోతుంది. ఎందుకంటే ఆ దేశంలో సైన్యంపై, అధికార ప్రభుత్వంపై ఎప్పటి నుంచో తీవ్ర వ్యతిరేకత ఉంది. ఇప్పుడు భారత్ కొట్టిన దెబ్బకు తట్టుకోలేక పెద్దగా నష్టం జరగలేదని కవర్ చేసే పరిస్థితిలో ఉంది పాకిస్తాన్. మేము ఐదు రాఫెల్ జెట్లను కూల్చేశామని మీడియాలో వార్తలు రాయించుకుంది పాక్ ఆర్మీ. ఇదే ప్రశ్నను సిఎన్ఎన్ జర్నలిస్ట్ అడిగితే పాక్ రక్షణ మంత్రి సమాధానం చెప్పలేకపోయాడు. అదంతా సోషల్ మీడియాలో ఉంది, మేము కోల్చలేదన్నాడు. కానీ సరిహద్దు నుంచి వంద కిలోమీటర్ల లోనికి డ్రోన్లు వెళ్లడం అనేది ప్రపంచం కూడా ఊహించిన విషయం. ఏకంగా డ్రోన్లతో ఈ దాడులు చేసింది భారత ఆర్మీ. బెంగళూరులో తయారైన సూసైడల్ డ్రోన్స్ కీలక పాత్ర పోషించాయి. జైషే మహమ్మద్, లష్కర్ తీవ్రవాద క్యాంపులపై మెరుపు దాడి చేశాయి డ్రోన్లు. ఇవి దిశను మార్చుకోగలవు. టార్గెట్ ను చేంజ్ చేసినా సరే ఆ దిశగా టార్గెట్ ను పర్ఫెక్ట్ గా రీచ్ అవుతాయి. అంతకు మించి ఇటు విజువల్ ను కూడా సైన్యానికి అందిస్తుంది. దీంతో ఈ డ్రోన్ల సాయంతో గురి చూసి భారత్ దాడి చేసింది. టార్గెట్ రీచ్ కాగానే ఈ డ్రోన్లు కూడా పేలిపోతాయి. వీటినే సూసైడ్ డ్రోన్స్ అంటారు. అయితే తాజా న్యూస్ ఏంటంటే ఆపరేషన్ సింధూర్ ఊహించిన దానికంటే కూడా సూపర్ హిట్ అయింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భారత విమానాన్ని హైజాక్ చేసి మసూద్ అజహర్, ఒమర్ సయీద్, ముస్తాన్ అహ్మద్లను విడిపించకు వెళ్లిన మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది అబ్దుల్ రవూఫ్ అజహర్ కూడా హతమయ్యాడు అనే వార్తను మన ఇంటెలిజెన్స్ పసిగట్టింది. అతని అంత్యక్రియలకు మిలిటరీ ఉన్నతాధికారులు, స్థానిక నాయకులు రావడంతో చచ్చింది అబ్దుల్ రవూఫ్ అని గుర్తించింది. జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజహర్ ఇంటిపై దాడి చేసిన సమయంలో రవూఫ్ అక్కడే ఉన్నాడని సమాచారం. భారత దాడులకు భయపడి అందరూ ఒక దగ్గరకు చేరారు. కానీ వంద కిలోమీటర్ల లోపల పట్టణం నడిబొడ్డున ఉన్న ఇంటిపై భారత దాడి చేస్తుందని ఎవరూ ఊహించలేదు. ఈ దాడిలో మసూద్ సోదరి సహా చాలా మంది తీవ్రవాదులు చనిపోయారు. అతని సోదరి కుటుంబం మొత్తం ఈ దాడిలో చనిపోయింది. ఈ వార్తను ప్రకటించిందే మసూద్. ఇప్పుడు అబ్దుల్ రవూఫ్ చనిపోవడంతో భారత విజయం పెద్ద విజయం సాధించినట్లయింది. గతంలో అంటే రెండు వేల పదహారులో పఠాన్కోట్పై జరిగిన దాడికి సూత్రధారి ఈ రవూఫే. ఒక్క దెబ్బకు వంద పెట్టలు అన్నట్టుగా భారత్ దాడులు చేసి సక్సెస్ అయింది. ఇంత సక్సెస్ కావడానికి గల కారణం మన డ్రోన్లు, మన మిసైళ్లు దూసుకొస్తున్న పాక్ రాడార్ వ్యవస్థ గుర్తించలేదు, కనీసం అలర్ట్ కూడా చేయలేదు. ఎందుకంటే రాత్రికి రాత్రే వాటిని న్యూట్రలైజ్ చేసింది భారత్. పాక్కు కీలకమైన లాహోర్ సహా ప్రతి ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను న్యూట్రలైజ్ చేసింది మన ఆర్మీ. అంతేకాదు, ఎక్కడో ఉన్న రావల్పిండి క్రికెట్ స్టేడియంపై కూడా డ్రోన్ దాడి చేసిందంటే ఎంతలా పక్కాగా ప్లాన్ చేశారో మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే రావల్పిండిలోనే ఆర్మీ హెడ్ క్వార్టర్స్ ఉన్నాయి, అందుకే అక్కడ దాడి చేసింది భారత్. అయితే ఇరవై ఐదు నిమిషాల్లోనే ఊహించని విధ్వంసం చేసిన తర్వాత గానీ భారత మెరుపు అటాక్ ను పాకిస్తాన్ పసిగట్టలేకపోయింది. ప్రజల ఆర్తనాదాలు, ఫోన్ కాల్స్ తర్వాతే ఆర్మీ హెడ్ క్వార్టర్స్ కు సమాచారం అందింది. వాస్తవానికి మనకంటే ముందే పాకిస్తాన్ భారత్లోని సైనిక స్థావరాలు, సరిహద్దుల్లోని పెద్ద నగరాలపై భారీ మిసైల్స్ ప్రయోగించి ప్రజల ప్రాణాలు తీయాలనుకుంది. కానీ రష్యా నుంచి కొన్న S four hundred anti missile, anti fighter defence system perfect గా పనిచేసింది. భారత్ ముందే పాకిస్తాన్ కుట్రలను పసిగట్టింది. దీంతో శ్రీనగర్, జమ్మూ, పఠాన్కోట్, కపూర్తలా, అమృత్సర్, బరిండా, చండీగఢ్, నాల్, ఫలోడి తదితర సైనిక స్థావరాలను టార్గెట్ చేస్తుందని మన సైన్యం ఊహించింది. వీటి వైపు రాకుండా మొత్తం ఎస్ ఫోర్ హండ్రెడ్లను మోహరించింది భారత్. ఇంకేముంది, గాల్లోకి రాగానే వాటిని గాల్లోనే పేల్చేసింది. ఒక్కటంటే ఒక్క మిసైల్ కూడా జనావాసాలను కానీ మన సైనిక స్థావరాలను కానీ రీచ్ కాలేకపోయాయి. మన దగ్గర ఇంటిగ్రేటెడ్ కౌంటర్ యుఎస్ గ్రిడ్, గగనతల రక్షణ వ్యవస్థలను ఏర్పాటు చేసి ఈ పాక్ దాడిని తిప్పికొట్టాయి. అయితే పాకిస్తాన్ ఎప్పుడైతే మిసైల్స్ ప్రయోగించిందో అదే ప్రాంతం వైపు భారత్ దాడులు మొదలుపెట్టింది. దీంతో లాహోర్లోని ప్రధాన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ మొత్తం ధ్వంసమైంది. చైనా నుంచి కొన్న హెచ్క్యూ నైన్ రక్షణ వ్యవస్థ చైనా ఫోన్ లాంటి చీప్ టెక్నాలజీ అని తేలిపోయింది. లాహోర్, సియాల్కోట్లోని వ్యవస్థలను భారత్ ధ్వంసం చేసే వరకు కూడా పసిగట్టలేకపోయింది. దీంతో పాకిస్తాన్ ఇప్పుడు గుడ్లు తేలేసింది. ఇటు గాల్లో పేలిన పాక్ క్షిపణుల శకలాలను పొలాల్లో గుర్తించారు సైనిక అధికారులు. మన రాడార్ వ్యవస్థలపైకి దాడులకు దిగాలని భావించిన తన రాడార్ మన రాడార్ వ్యవస్థలపైకి దాడులకు దిగాలని భావించి తన రాడార్ అలాగే ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను కోల్పోయింది పాకిస్తాన్. దీంతో చేసేది లేక మోటార్లు, ఫిరంగి దాడులకు దిగుతోంది దుష్ట పాకిస్తాన్. అయినా సరే ప్రతి దాంట్లో భారత్ తిప్పికొడుతూనే ఉంది. కానీ మరోసారి డ్రోన్లు, ఫైటర్ జెట్స్ తో దాడులకు దిగాలని భారత్ భావిస్తోంది. ఇక పాకిస్తాన్ తన దగ్గరున్న ఎఫ్ సిక్స్టీన్లను రహస్య ప్రాంతాల్లో దాచుకుంది. ఎందుకంటే మన ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థ వాటిని ధ్వంసం చేస్తుందనేది వారి భయం. అందుకే వాటిని వాడాలంటే వణుకుతోంది. ఒకవేళ ఆకాశంలోకి వచ్చి భారత్ వైపు దూసుకొస్తే మాత్రం S four hundred anti missile వ్యవస్థ వాటిని కూడా గురితప్పకుండా పేల్చేస్తోంది. దీంతో పాకిస్తాన్ ప్రస్తుతానికి వాటిని దాచుకుంటోంది. మరోవైపు పాకిస్తాన్లో ఆ దేశంపై తీవ్ర విమర్శలు రావడంతో ప్రతీకార దాడులకు తెగబడుతోంది. మన సైన్యంతో పోరాడలేక, మిసైల్స్ పనిచేయక మోటార్లు, ఫిరంగులతో దాడికి దిగుతోంది. ఇప్పుడు రెండో దశ దెబ్బ కొట్టేందుకు భారత్ రెడీ అవుతోంది. పిచ్చి కుక్క మాదిరిగా పాక్ రెచ్చిపోతుంది. భారత్ దాడులకు తట్టుకోలేకపోతుంది. మోటార్లు, ఫిరంగులతో దాడికి దిగుతూ ఉండడంతో ఈసారి మరో సర్ప్రైజ్ ఇచ్చి మొత్తం ఎల్ఓసి వెంబడి ఉన్న సైనిక స్థావరాలను ధ్వంసం చేయాలని భారత్ ప్లాన్ చేస్తోంది. పాకిస్తాన్ తీరు చూస్తుంటే యుద్ధం కొనసాగించేందుకు చాలా ఆసక్తిగా ఉన్నట్టుంది. అందుకే మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా ప్రకటించేశారు, మనం వంద మంది తీవ్రవాదులను చంపాం, చాలా పకడ్బందీగా ఆపరేషన్ చేశాం, మనపై దాడిని అడ్డుకున్నాం. కానీ పాకిస్తాన్ పూంచ్ సెక్టార్లో రెచ్చిపోతోంది. కాబట్టి ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుంది, పాక్ నడ్డి విరిచే వరకు కొనసాగుతుందని ప్రకటించారు. అంటే ఈ యుద్ధం ఎప్పట్లో ఆగేలా లేదు. పాకిస్తాన్ వెనక్కి తగ్గే వరకు ఈ పోరు కంటిన్యూ అవుతుందని భారత సర్కారు భావిస్తోంది. మరి భారత్ మరోసారి దాడి చేయడంపై మీ అభిప్రాయం ఏంటి? కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.